కలతల మధ్య మనిషి. సూర్యుడు ఉదయించాడు, కాని మనిషి మనసు మాత్రం చీకటిలో ఉంది. ప్రతీచోటా కలత, తొందర, కోపం, ఆందోళన. ఎందుకిలా అనడిగితే జవాబు సులభం: శాంతి లేకపోవడం. ఒక పెద్ద నగరంలో రఘు అనే యువకుడు ఉండేవాడు. అతనికి ఉద్యోగం ఉంది, కుటుంబం ఉంది, స్నేహితులున్నారు. కాని మనసుకు మాత్రం ప్రశాంతి లేదు. పని ఒత్తిడి, డబ్బు ఆందోళన, భవిష్యత్తు భయం ఇవన్నీ అతన్ని లోపలి నుండి పీడించేవి. శాంతి కోసం ప్రయాణం. రఘు ఒక పెద్ద యాత్ర చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. అతను పర్వతాల మధ్య ఉన్న ఒక చిన్న ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆశ్రమంలో స్వామి అనంతానంద అనే మౌన సన్యాసి ఉండేవాడు. రఘు నమస్కరించి అన్నాడు, స్వామీజీ, నాకు మనశ్శాంతి కావాలి. నా జీవితంలో కలతలే ఉన్నాయి. దయచేసి నాకో మార్గం చూపండి. స్వామీజీ చిరునవ్వుతో అన్నాడు, బిడ్డా, శాంతి బయట దొరకదు. నీవు వెతికేది నీలోనే దాగి ఉంది. రఘు ఆశ్చర్యపోయాడు. నా లోపనా? కాని నా లోపల అల్లకల్లోలముంది స్వామీజీ. స్వామీజీ నవ్వి చెప్పారు, అల్లకల్లోలం నీ ఆలోచనల్లో ఉంది, నీ హృదయంలో కాదు. ఆలోచనలు కదిలిపోతున్నప్పుడే అలజడి. ఆలోచనలు స్థిరంగా ఉన్నప్పుడు శాంతి.
మౌనం యొక్క సాధన. స్వామీజీ రఘుకి ఒక చిన్న గది ఇచ్చారు. మూడు రోజులు నాతో మాట్లాడవద్దు. నీవు ఒక్క పని చెయ్యాలి, నీ ఊపిరిమీద దృష్టి పెట్టాలి. మొదటి రోజు రఘు ప్రయత్నించాడు, కాని ఆలోచనలు ఆగలేదు. పని, కుటుంబం, లోన్, భవిష్యత్తు అన్ని తలలో తిరుగుతున్నాయి. రెండో రోజు కాస్త నిశ్శబ్దం కలిగింది. మూడో రోజు ఉదయం అతనికి ఒక అద్భుత అనుభవం వచ్చింది. తనలో ఒక ప్రశాంతత, ఒక ఆత్మకాంతి ఉబికి వచ్చింది. అతని గుండెల్లో ఒక సాంత్వన. అంతా సరిగ్గా ఉంది, అంతా ఉన్నట్టే ఉంది.
శాంతి యొక్క రహస్యం. మూడు రోజుల తర్వాత రఘు స్వామీజీని కలుసుకున్నాడు. స్వామీజీ, నాకిప్పుడు అర్థమైంది. శాంతి బయటలేదు, అది నా అంతరాత్మలో ఉంది. స్వామీజీ మృదువుగా నవ్వి, శాంతి అంటే బయట కలతలు లేవు అని కాదు. కలతల మధ్యలోనూ మనసు కదలకుండా ఉండడమే నిజమైన శాంతి. మీ మనసు సముద్రంలా ఉండాలి రఘు. పైకి అలలు ఎగిసినా లోపల నీళ్లు ప్రశాంతంగా ఉండాలి. రఘు ఆ మాటలు విన్నాక మౌనంగా తల వంచాడు. ఆ రోజునుంచి అతని జీవితం మారిపోయింది. మళ్ళీ అడవిలో శాంతిని గుర్తించాడు. శాంతి అంటే మనల్ని మనమే మార్చుకోవడం. మన చుట్టూ ఉన్న ప్రపంచం కాదు, మనలో దాగి ఉన్న అంతరాత్మని మనం తెలుసుకోవడం.
నగరానికి తిరిగి వచ్చిన రఘు.
రఘు తిరిగి తన నగరానికి వచ్చాడు. మునుపటిలాగే పని ఒత్తిడి ఉంది, ట్రాఫిక్ ఉంది, జీవిత సమస్యలున్నాయి. కాని రఘు మాత్రం మారిపోయాడు. ఇప్పుడతను ప్రతి ఉదయం పది నిమిషాలు ధ్యానం చేస్తాడు. తనలోని ప్రశాంతతను గుర్తుచేసుకుంటాడు. తన సహచరులు అడిగారు, రఘూ, నీలో ఈ కొత్త కాంతి ఏమిటి? అతను స్మితం చేశాడు. ఇది ధ్యానదీపం, నా లోపల వెలిగిన శాంతిదీపం.
ముగింపు. ఆత్మజ్ఞానం. శాంతి అనేది ఎవరూ ఇచ్చేది కాదు, అది మనం గుర్తుచేసుకోవలసినదే. మన ఆలోచనలు నియంత్రితమైతే మనసు ప్రశాంతమవుతుంది. మనసు ప్రశాంతమైతే ఆత్మ ప్రకాశిస్తుంది. ఆ ఆత్మప్రకాశమే మోక్షం. శాంతి లేకుండా జ్ఞానం లేదు, జ్ఞానం లేకుండా శాంతి లేదు. ఈ రెండూ కలిసినప్పుడు మాత్రమే జీవితం మంగళమయం. మోరల్ ఉపదేశం: బయటి ప్రపంచాన్ని మార్చలేము, కాని మన అంతరంగాన్ని మార్చగలం. మనసు నిశ్చలమైతే అదే శాంతి, జయము.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.